నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
సార్ మీటింగ్ చెప్పిండు, ఈ గొడవలు అయితే ఇబ్బంది అవుతుంది, మాకు ఇబ్బంది అయితే సెక్రటరీలకు అని చెప్పేసి ఇందిరమ్మ కమిటీ సభ్యులకు కూడా పిలిపించారు సారు. ఈ గైడ్లైన్స్ ప్రకారం మీకు 24 మా విలేజ్కి 24 శాంక్షన్ అని అవి మీరు సార్ట్అవుట్ చేసి లిస్ట్ ఇవ్వాలమ్మా అని చెప్పారు. చెప్పినప్పుడు ఏ రకంగా చెప్పారు, ఒక ఫ్యామిలీలో ఒకరికి ఐదారుగురు ఉండగానే ఒకటే ఇస్తారు. గవర్నమెంట్ ఇండ్లున్న వాళ్ళు ఇనెలిజిబుల్ అని చెప్పారు. 5 ఎకరాల లోపు కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఇనెలిజిబుల్ అని చెప్పారు. అండ్ ఇంకా ఆ ఇంట్లో నలుగురి కంటే ఎక్కువ ఫ్యామిలీ ఉంటే ఎవరికో ఒకరికే వస్తుందని చెప్పారు. ఈ గైడ్లైన్స్ ప్రకారం నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నా. ఫస్ట్ లిస్ట్ ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా వీళ్ళు ఉంటారని చెప్పి క్లియర్గా చెప్పిన. అడిగిండు ఓకే శ్రీకాంత్ గౌడ్, నా పేరు పెట్టాను అన్నాడు ఫస్ట్ ఎలిజిబుల్ లిస్ట్ ఇచ్చినప్పుడు. మీకు శ్రీకాంత్ గౌడ్ గారు ఆల్రెడీ ఇల్లు ఉంది కదా, ఎట్లా పెడతారు చెప్పండి అని చెప్పిన నేను. లేదు లేదు పెట్ట అంతా మేము చూసుకుంటామన్నాడు. నేను పెట్టలేనని చెప్పిన. గుగ్గిల అభిగౌడ్ కూడా మాకు బిల్డింగ్ ఉంది, మా అన్నకు పెట్టన్నాడు. క్లియర్గా మీరు మీటింగ్లు విన్నారు, అన్నీ ఉన్నాయి, మీ అన్నకు మీ నాన్నకి బిల్డింగ్ ఉంది కదా, మీరు మళ్ళీ రేషన్ కార్డు కూడా ఒకటే ఉంది కదా, ఎట్లా ఇస్తారు అని చెప్పి చెప్పిన. ఎందుకంటే ఒకటి జరిగింది గవర్నమెంట్ చెప్పినప్పుడు నేను చేయాల్సిందే కదా, సంజాయిషి కోరాల్సిన అవసరం ఏముంది చెప్పేసిన నేను డైరెక్ట్. అక్కడికి వెళ్ళిన తర్వాత కరెక్టే అమ్మా అది ఇచ్చేది లేదని సార్ కూడా చెప్పారు.
వాళ్ళు ఏమని వేధింపులు గురి చేసారు మిమ్మల్ని?
అదే రకంగా వేధింపులకు గురే అంటే ఇప్పుడు ఆ లిస్టు మేమే ప్రిపేర్ చేస్తాం, నువ్వు ఇన్వాల్వ్ కానవసరం లేదు, వెళ్ళిపో నువ్వు జీప్లోకి వెళ్ళాలంటే ఆ రోజు మొత్తం రేపు ఇది సాటర్డే రోజు ఫ్రైడే రోజు అనుకుంటా ప్రైమరీ స్కూల్లో పోయి కూర్చున్నాను నేను. ఇతనేమో చెక్కులు రాయమంటాడు, వాళ్ళేమో కమిటీ అంటారు, పైనుంచి మీ రిపోర్ట్ ఇంకా రాలేదేమని పై అధికారులు ఏం వెంట వెంటనే సార్ కూడా చెప్తున్నారు, సార్ వీళ్ళు లిస్ట్ ఇవ్వట్లేదు, ఎట్లా సార్ మన లిస్ట్ వాళ్ళ దగ్గరనే ఉంది, వాళ్ళే ఫైనల్ చేస్తామంటున్నారు, నీకు సంబంధం లేదని మాట్లాడి ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు అని అంటే సరే వాళ్ళనైతే వాళ్ళనే ఇవ్వమని అంటే సాయంత్రము ఈవినింగ్ పోయి ఇచ్చొచ్చారు సార్కు. అన్నీ ఏమో రాసేసి లిస్ట్ నేను అది చూడని కూడా చూడలే, ఎందుకంటే ఇటు ఇంకుడు గుంతల విషయం ప్రెషర్ అవుతుంది, ఇటు వీళ్ళు మానసిక క్షోభకు గురి చేస్తున్నారు. ఇట్లా 1.5 అవర్ నుంచి వన్ ఇయర్ నుంచి స్ట్రగుల్ అవుతూనే ఉన్నా. ఇంట్లో చెప్తే అన్ని ఊళ్ళల్లో అట్లనే ఉంటారు, చేసుకోవాలి. ఎందుకంటే మా చెల్లె గవర్నమెంట్ జాబే, మా అమ్మ గవర్నమెంట్ జాబే, నేను గవర్నమెంట్ జాబే, ఎందుకు పోగొట్టుకోవడము, సర్వీస్ చేయాలని నేను కూడా అనుకుంటున్నా. కానీ ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు, ధర్మానికి న్యాయం లేనప్పుడు నేను ఎందుకు చేయాలని అనుకున్నా కాబట్టి ఇంట్లో ఒప్పుకోరు, ఇట్లా ఒప్పుకోరు. ఆ వేదన భరించలేకనే నేను ఆ రోజు మండే రోజు ఎగ్జాక్ట్ నేను జీపీకి వెళ్ళి మా పంప్ ఆపరేటర్ బాలరాజుకు అన్ని తాళాలు అవి అప్పచెప్పిన. ఎందుకు మేడం ఇట్లా ఇస్తున్నారంటే ఏం లేదు నేను ఊరుకోతున్నా అని చెప్పిన. ట్రాన్స్ఫర్ లెటర్ కూడా అక్కడే రాసుకున్నా, ఎందుకంటే నేను వెళ్ళిపోతే ఊరికి ఇబ్బంది ఉండదు, మళ్ళీ సర్వీసు ఇబ్బంది అవుతుందేమోనని లెటర్ రాసి నేను వచ్చేసిన. ఇక వాళ్ళకి తాళాలు అప్పచెప్పి నేను బండి తీసుకొని సిరిసిల్లకు వచ్చేసి అక్కడ పెట్టేసి నేను బస్సు ఎక్కేసిన. నాకు ఎదురుగా ఏ బస్సు ఉంటే ఆ బస్సు సికింద్రాబాద్ బస్సే.
లెటర్ ఎక్కడ పెట్టారు?
ఏంటి లెటర్ వాట్సాప్లో పెట్టిన నేను ఎంపీడీఓకి.
లెటర్ రాసి ఎక్కడ పెట్టారు? ఎవరికి?
నేను చేయలేను సార్, నేను మానసిక క్షోభ భరించలేకపోతున్నా. ఎందుకంటే 3 సార్లు నేను లెటర్ సార్ కూడా ఇచ్చిన కలెక్టర్ సార్కు. ఫస్ట్ లెటర్ ఏమో సెకండ్ సెంటర్కి ఫార్వర్డ్ చేసారు, రెండో లెటర్ ఏమో చూసి చూసి డిపిఓకి ఫార్వర్డ్ చేసారు, థర్డ్ లెటర్ ఇక లీవ్ కోసమే పోదాం, ఇక భరించలేకపోతున్నాను వెళ్ళినప్పుడు చేయాల్సిందే అమ్మా, చేయక తప్పదు, మేము చేయట్లేదా అని అన్నారు.
ఎంపీడీఓ అడిగితే డిపిఓతో మాట్లాడి
చర్చించుకోవాలని చెప్పి అని చెప్పారట.
అట్లా సార్ నా చేతిలో లీవ్ శాంక్షన్ లేదు, మీ ట్రాన్స్ఫర్ శాంక్షన్ కూడా నా అథారిటీ కాదమ్మా, కలెక్టర్కి చెప్పండి అనే చెప్పిర్రు. ఇట్లా ప్రతి ఇక్కడ వాళ్ళు అటు అక్కడ వాళ్ళు ఎన్ని చేసినా అప్పటి మందం వేరే న్యాయం చేయాలి కాబట్టి భరించుకుంటే ఈ 10 మంది కోసం నేను మిగతా వాళ్ళకి 90 పీపుల్కి నేను ఎందుకు అన్యాయం చేయాలని చెప్పి నా సర్వీస్ చేసుకుంటూనే వస్తున్నా. ఇక వాళ్ళు వచ్చి కూర్చుంటే మిగతా జనం కూడా ఇలా అమ్మాయిలు ఉన్నట్టు లేదా పంచాయతీ ఉందని వెళ్ళిపోతారు. వీళ్ళకి తెలుసు కానీ ఎవరు ముందుకు రావట్లేదు. వాళ్ళతో ముట్టుకుంటే పెట్టా ఏమన్నా అంటే SC ST case పెడతాడు మల్లేష్ బాబు. అలా నేను కూడా పెట్టుకుంటూ పోవచ్చు, అందరు కేసులు పెట్టుకుంటూనే పోతే న్యాయం ఏడు ఉంటుంది అని చెప్పేసి మార్చుదామన్నట్టు అనుకున్నా. కానీ వాళ్ళు ఇంత మానసిక క్షోభకు గురి చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. ఇప్పుడు ఇంత నేను వెళ్ళిపోయాను.
లాస్ట్కి మీరు
ఎందుకు వెళ్ళిపోయినా చావడం కూడా ఒక నేరమే, నేరం కాబట్టి నేను డైరెక్ట్ ఏ బస్ ఉంటే ఆ బస్కి వెళ్ళిపోయినా. లాస్ట్ దైవ దర్శనం చేసుకొని నా డెసిషన్ తీసుకోవాలి, ఈ స్టేట్లోనే ఉండద్దు, నేను ఏపీలో పోయి ఎక్కడన్నా బతికి తర్వాత వీళ్ళకి నచ్చ చెప్దామని వెళ్ళిపోయినా. తర్వాత వీళ్ళు ట్రాక్ చేసుకున్నారు, నన్ను ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేసిన. ఇక నేను లెటర్ బస్ ఎక్కి డిపిఓకి ఒకటి ఎంపీడీఓకి అదే లెటర్ అందరికీ ఫార్వర్డ్ చేసేసి వెళ్ళిపోయినా. జరిగింది ఇది.
సరే.
మీరు మీరు కొట్లాడుకుంటే కరెక్ట్ కాదు అని చెప్పినప్పుడు.